Tollywood icon star Allu Arjun సతీమణి అల్లు స్నేహారెడ్డి తన పుట్టినరోజును ఆదివారం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది. ఈ సందర్భంగా పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా స్నేహకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. టాలీవుడ్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సతీమణి అల్లు స్నేహారెడ్డి తన పుట్టినరోజును ఆదివారం సెప్టెంబర్ ఇరవై తొమ్మిది గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది. ఈ సందర్భంగా పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా స్నేహకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. కాగా అల్లు అర్జున్ తన సతీమణి స్నేహారెడ్డి బర్త్డేను గోవాలో గ్రాండ్గా సెలబ్రేట్ చేశాడు. ఈ వేడుకలో కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులు కూడా సందడి చేశారు. ఈ సందర్భంగా అక్కడున్న బ్యూటిఫుల్ గార్డెన్లో అల్లు అర్జున్ అండ్ తమ పిల్లలు అయాన్, ఆద్య, స్నేహారెడ్డితో కేక్ కట్ చేయించారు. తాజాగా తనే బర్త్డే సెలబ్రేషన్స్ ఫోటోలు సోషల్ మీడియాలో పంచుకుంది స్నేహారెడ్డి. ప్రస్తుతం ఈ పిక్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం అల్లు అర్జున్ పుష్ప టూ షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా కోసం ఫ్యాన్స్, ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. సుకుమార్ తెరకెక్కిస్తున్న ఈ క్రేజీ సీక్వెల్ ఈ ఏడాది డిసెంబర్ ఆరున రిలీజ్ కానుంది. ఇందులో రష్మిక మందన్న హీరోయిన్గా నటిస్తోంది.